పలువురు మావోయిస్టులు ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ముందు లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో కీలక నేతలు రామకృష్ణ, అరుణ ఉన్నారు. ఏఓబీ పరిధిలో భారీ డంప్ను స్వాధీనం చేసుకున్నట్లుగా డీజీపీ తెలిపారు. AK-47, hand గ్రెనేడ్లు, ఇతర ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్రానికి చెందిన దాదాపు 21 మంది చత్తీస్గఢ్, జార్ఖండ్ వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టు సభ్యులుగా పనిచేస్తున్నారని చెప్పారు. పలువురు మావోయిస్టులు ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ముందు లొంగిపోయారు. లొంగిపోయిన వారిలో కీలక నేతలు రామకృష్ణ, అరుణ ఉన్నారు. ఏఓబీ పరిధిలో భారీ డంప్ను స్వాధీనం చేసుకున్నట్లుగా డీజీపీ తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్,
Good evening. ఈరోజు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఇటు ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ప్రశాంతంగా ప్రస్తుతం చూసుకుంటే మావోయిస్టులు పూర్తిగా ఖాళీ అయ్యారనేది రాష్ట్ర డీజీపీ ప్రకటన. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఒక పెద్ద పెద్ద డంప్నే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఉన్న కమలేషు, అలాగే అతని భార్య జోనల్ సెక్రటరీగా ఉన్నారు అరుణ, వీళ్ళిద్దరూ చూసుకున్నట్లయితే అనేకమైన కీలక కేసుల్లో వీళ్ళిద్దరూ కూడా నిందితులుగా ఉన్నారు. అంటే ప్రధానమైన ఏదైతే ఎన్కౌంటర్లు ఉంటాయో అటువంటి వాటిల్లో కూడా వీళ్ళిద్దరూ ప్రధాన పాత్ర పోషించారు. ఇందులో కమలేష్ పైన 20 లక్షల రూపాయల రివార్డు ఉంది, అలాగే అరుణ పైన 5 లక్షల రివార్డు ఉంది. వీళ్ళపైన పలు రాష్ట్రాల్లో కూడా కేసులు అయితే నమోదైనాయి. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ కూడా మరికొంతమందితో కలిసి రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎదుట లొంగిపోయారు. వీళ్ళు చూసుకున్నట్లయితే ఆ రివార్డుతో పాటు వీళ్ళకి ప్రధానంగా ఉపాధి కల్పించే బాధ్యతను స్వయాన రాష్ట్ర డీజీపీ తీసుకున్నారు. తొలి విడతగా వాళ్ళిద్దరికీ చెరో 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం కూడా అందజేశారు. అలాగే వాళ్ళు నివసించటానికి కూడా ఆ ప్రభుత్వంతో మాట్లాడి ఒక ఇంటి స్థలం కూడా తాను కేటాయించేటట్లు చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే డీజీపీ చేశారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రానికి సంబంధించి కూడా మావోయిస్టులు కానీ ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించినా కఠిన చర్యలు తప్పమంటున్నారు. అలాగే 2026 మార్చి నాటికి ఏదైతే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మావోయిస్టుల ఏరువేతకు సంబంధించి ప్రత్యేక ప్రణాళిక కూడా సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా మన రాష్ట్రంలో కూడా మార్చి నాటికి 2026 మార్చి నాటికి ఎవరు అంటే ఇటు ఏఓబిలో ఎవరు ఒక్క మావోయిస్టు కూడా లేకుండా చేయాలనేది తమ ప్రధానమైన లక్ష్యం అన్నారు. ఇప్పటికే చూసుకున్నట్లయితే ఇతర రాష్ట్రాలకి సంబంధించి కూడా ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఒక 20 మంది కీలక నేతలు ఆ సభ్య దళంలో ఉన్నారు మావోయిస్టు కమిటీలు. వాళ్ళందరూ ఆ 20 మంది కూడా రాష్ట్రానికి సంబంధించి లొంగిపోతే బాగుంటుంది, లేని పక్షంలో ఆ చర్యలు అయితే తప్పు. ఒకవేళ కనుక ఎన్కౌంటర్లో కనుక వాళ్ళు దొరికినట్లయితే వాళ్ళని అరెస్టు చేస్తామని చెప్పారు. అలాగే వాళ్ళపైన రివార్డులు కూడా ఉన్నాయి. కాబట్టి మీ మావోయిస్టులు అనేది ప్రజా జీవనంలో కలవాలనేది ఆయన కూడా ఆయన ప్రధానంగా పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ మావోయిస్టులకు సంబంధించి కూడా గత ఏడాది కాలంలో దాదాపు ఐదు సార్లు మాత్రం తాము ఇక్కడ కూమింగ్ అనేది జరిగింది. ఈ వేళలో అనేక మంది కీలక నేతలందరూ కూడా దొరికారు. వాళ్ళల్లో దాదాపు ఈరోజు చూసుకున్నట్టే అనేక మందికి కూడా ఒక ఆర్థిక సహాయం అయితే ఆయన చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా కూడా ఆయన మరోసారి కూడా మావోయిస్టులకు ఒక పిలుపునిచ్చారు. ప్రస్తుతం చూసుకుని వీళ్ళు ఏదైతే ఇవాళ లొంగిపోయారో కమలేషు, అరుణ, ఇతర కొంతమంది నేతలు అయితే ఉన్నారో వాళ్ళందరి నుంచి కూడా చాలా భారీ డంప్ ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. అంటే ఆయుధాలు చూసుకుంటే AK-47 లాంటి అత్యాధునిక ఆయుధాలు కూడా మావోయిస్టుల వద్ద ఉన్నాయి. అలాగే ఇదేదైతే టవర్స్ సంబంధించి కూడా అదే ల్యాండ్ మైన్స్ కానీ ఇటువంటి చాలా కీలకమైనవి కూడా మావోయిస్టుల దగ్గర ఉన్నాయి. కాబట్టి వాళ్ళు చూసుకున్నట్లయితే జనజీవన స్రవంతిలో చేరారు. ఈ సందర్భంగా కూడా ఏదైతే లొంగిపోయిన కమలేష్ కూడా చూసుకున్నట్లయితే ఇప్పటికే మావోయిస్టు కమిటీ అనేది పూర్తిగా దాదాపు అందరూ ఖాళీ అవుతూ ఉంది. కేంద్ర కమిటీ ఇటు రాష్ట్ర కమిటీ చూసుకున్నట్లయితే వాళ్ళు చెప్పే విధానానికి అక్కడ అమలు చేసే ఆ పాలసీకి కూడా ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి తాము లొంగిపోయామంటూ కమలేష్ అలాగే అతని భార్య అరుణ కూడా చెప్పారు. ఈ సందర్భంగా చూసుకున్నట్లయితే ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది. గతంలో లాగా మావోయిస్టులకు వాళ్ళు ఏమాత్రం సహకారం అందించట్లేదు. ప్రధానంగా ఏదైతే పోలీసు బలగాలకి వాళ్ళు పూర్తిగా సహాయ సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టే విశాఖపట్నం మారుమూల గ్రామాలు తండాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇప్పటికే చైతన్యపరిచాము. ఒకవేళ మావోయిస్టుల సమాచారం కనుక వాళ్ళు కనుక తెలిసినట్టయితే ఆ వివరాలన్నీ కూడా తమకు కనుక ఇవ్వాలనేది కూడా వాళ్ళందరూ కోరితే, ఏదైనప్పటికీ కూడా ఈరోజు కమలేషు అరుణ లొంగిపాటు చూసుకున్నట్టే ఆంధ్ర పోలీసుల పనితనం మరోసారి అందరూ మెచ్చుకుంటున్నారు.
Right Shyam, thank you.